బ్యాంక్ ఆఫ్ బరోడా జి ఎర్రంపాలెం బ్రాంచ్కు చెందిన వ్యాపార కరెస్పాండెంట్ ముతాబత్తుల నానిబాబు ద్వారా కస్టమర్లకు చెందిన డిపాజిట్లను దుర్వినియోగం చేయడం జరిగిందని గుర్తించడం జరిగిందన్నారు. సదరు మొత్తాన్ని సంబంధిత ఖాతాదారులకు చెల్లింపులు జరపవలసిందిగా బ్యాంక్ అధికారులను ఆదేశించారు. ఆ మేరకు సదరు మొత్తాన్ని తిరిగి ఖాతాదారులకు చెల్లింపులు జరపాలని బ్యాంకు నిర్ణయించి సెప్టెంబర్ 17 మంగళవారం జి ఎర్రంపాలెం బ్రాంచ్ నందు జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ అధికారులు ప్రత్యక్ష పర్యవేక్షణలో జమ చేయనున్నట్లు తెలిపారు. సదరు 67.52 లక్షలను MS Vision India test Services Limited నుంచి పనులు చేసి 17/9/2024 నుండి మాజీ ఎర్రంపాలెం బ్రాంచ్లోని బాధిత కస్టమర్లకు మొత్తాలను రియంబర్స్ చేయనున్నట్లు బ్యాంక్ అధికారులు ధృవీకరణ పత్రాన్ని అందజేశారని జిల్లా కలెక్టర్ ప్రశాంతి తెలిపారు. స్వయం సహాయ సంఘాలకు చెందిన 64 ఖాతాలకు చెందిన మొత్తం రికవరీ చేయడం జరిగిందని తెలిపారు. గ్రామాల వారీగా గుర్తించిన వివరాలు: పుణ్యక్షేత్రంకి చెందిన 15 ఖాతాలకు చెందిన 26,69,000, కొండగుంటూరు పాకుల చెందిన 2 ఖాతాలకు 81,000, సంపత్ నగర్కు చెందిన 6 గ్రూపుల ఖాతాలకు 5,45,000, జి ఎర్రంపాలెంకు చెందిన 41 ఖాతాలకు 34,11,757 వెరసి 64,06,757 దుర్వినియోగమైనట్లుగా గుర్తించడం జరిగిందని జిల్లా గ్రామీణాభివృద్ధి పథక సంచాలకులు ఎన్వివిఎస్ మూర్తి తెలిపారు. ఇప్పటికే సంబంధిత సమాచారం ఖాతాదారులకు తెలియచేయడం జరిగిందని తెలిపారు. డిఆర్డీఏ సమక్షంలో సదరు చెల్లింపుల ప్రక్రియను సజావుగా బ్యాంకు బ్రాంచ్ నందు నిర్వహించేందుకు ఏర్పాట్లు చేసినట్లు ఆయన తెలిపారు.